ఈ రోజు నుంచి మేషరాశి వారికి అదృష్ట యోగం పట్టబోతోంది. వీరికి డబ్బే డబ్బు. మూడు శుభవార్తలు వీరి జీవితంలో వీరు వినబోతున్నారు. మరి మేషరాశి వారికి ఈ రోజు నుంచి పట్టబోతున్న అదృష్ట యోగం ఎలా ఉండబోతోంది, అలాగే వీరికి వినిపించబోయేటటువంటి ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానితో పాటుగా వీరికి డబ్బు ఏ విధంగా రాబోతోంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిలోనికి వస్తారు. ఈ మేషరాశి వారికి గురువు ఏప్రిల్ నెలాఖరు వరకు జన్మరాశిలో సంచరించి మే నెల నుంచి ధనస్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. శని ఈ సంవత్సరం అంతా లాభస్థానమైన కుంభరాశిలో సంచారం చేయటం, రాహువు వ్యయస్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. కేతువు షష్టమ స్థానంలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఉండబోతోంది. అయితే వీరికి ఆకస్మిక ధన లాభ యోగం అనేది కనిపిస్తూ ఉంది. వీరు శుభవార్తలు వినేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమైన కార్యక్రమం అనేది ఒకటి వీరికి పూర్తవుతుంది. ఇక 13/4/2024 నుండి సంవత్సరాంతం వరకు కూడా వీరికి మానసిక ఆనందం అనేది లభించబోతోంది. గతంలో ఏ పనులైతే వీరు వాయిదా వేశారో ఆ పనులన్నీ కూడా వీరు పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా వీరు అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు వీరికి సంతృప్తినిస్తాయి. సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరిస్థితులు వీరికి సంతృప్తికరంగా ఉంటాయి. మనోల్లాసాన్ని పొందుతారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. అంతేకాకుండా కుటుంబ విషయాలలో కాస్త అనాసక్తిగా ఉంటూ ఉంటారు. ఇంటి విషయాలను పట్టించుకోవడానికి అంతగా సుముఖత చూపించరు. వీరికి మానసికంగా ప్రశాంతత లేకపోవటం వల్ల ఈ విషయాల్లో కాస్త విముఖంగా ఉంటారనమాట. కాబట్టి వీరిని ఎంతవరకు అయితే మనం హ్యాపీగా ఉంచగలుగుతామో అంతవరకు ఉంచటం చాలా మంచిది. అలా ఉంచడం ద్వారా ఏం జరుగుతుందంటే చాలా వరకు కూడా వీరిని ఎవ్వరూ పట్టుకోలేరు. అంటే వీరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక తలచిన కార్యాలనేవి ఆలస్యంగా నెరవేరుతాయి. కొన్ని కార్యాలైతే రేపటికి వాయిదా వేసుకుంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక వీరి యొక్క వ్యక్తిగత జీవిత పరంగా విషయాలలో మార్పు అనేది రాబోతోంది.
వీరు వీరి యొక్క జీవిత భాగస్వామి లేదా వీరికి ఇష్టమైన వాళ్లతో ఆనందకరమైన క్షణాలని గడుపుతారు. అంటే వాళ్ళతో కాస్త మంచి టైం స్పెండ్ చేయగలుగుతారు. మీరు కొన్ని విహారయాత్రల కోసం ప్లాన్ చేసుకుంటారు. లేదంటే కనుక కుటుంబము, సన్నిహితులతో లేదా స్నేహితులతో మతపరమైనటువంటి ప్రదేశాలకైనా వెళ్తూ ఉంటారనమాట. వృత్తిపరంగా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. మీకు మీ యొక్క పై అధికారులతో అభిప్రాయ భేదాలు కూడా ఉంటాయి. అయితే మీరు ఓపిగ్గా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం మీకు సహాయం చేస్తుంది. అంతేకాకుండా మీరు మళ్లీ బాస్తో మంచి బంధాన్ని కలిగి ఉంటారు. విద్యార్థులు ఉన్నత చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రస్తుతం ఉద్యోగంలో కొన్ని మార్పుల్ని కూడా మీరు చూసేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ 2024 మధ్య నుంచి అన్ని విషయాలు కూడా అదుపులో ఉంటాయి. గృహ జీవితం బాగుంటుంది. అంటే కుటుంబపరమైన జీవితంలో వచ్చిన తగాదాల నుంచి బయటపడగలుగుతారు. అయితే మీరు కొన్నిసార్లు మీ లక్ష్యాల వైపు దృష్టి సారించటం లేదు. అయితే ఆ యొక్క లక్ష్యాల వైపు మీరు గనక కాస్త మనస్సు పెట్టి ముందుకు నడిచారంటే ఇక మీకు తిరుగుండదు. మీరు మీ యొక్క రన్నింగ్ టాస్క్ లేదా ప్రాజెక్ట్ స్పీడ్ ని ఎఫెక్ట్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు లక్ష్యాల వైపుగా మీ యొక్క దృష్టిని పెట్టడం చాలా అవసరం. ఇతర పనులు కూడా ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వాదాల సహాయంతో మీరు మీ వృత్తి జీవితంలో కొంత వృద్ధిని చూస్తారు. మీరు మీ ఖర్చులను నియంత్రించగలుగుతారు. ఇది మీ పొదుపును పెంచుతుంది. విద్యార్థులు ఉన్నత విద్య విషయంలో ఆశాజనకంగా ఉంటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో మీకు చక్కటి ర్యాపో అనేది మెయింటైన్ అవుతుంది. అయితే కొన్ని నిబంధనలు పెట్టుకుంటారు. అవి కూడా మీకు ఇష్టపూర్తిగా పెట్టుకుంటారు. గృహ సామరస్యాన్ని పెంచే విధంగా ఉంటుంది. సింగిల్స్ కు మంచి మంచి మ్యాచెస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి మనం చూసుకుంటే ఎక్కువగా వీళ్ళు స్వతంత్ర అభిప్రాయాలు కలిగి ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డొస్తే ఆ పనిని పూర్తిగా వదిలేసేసి నా పని నేను చూసుకుంటా, ఎందుకు నువ్వు మధ్యలో కదిపావు అని చెప్పి అలా వదిలేస్తారనమాట. అయితే వీరికి స్వాతంత్రం ఇస్తే కనుక ఎలాంటి ఘనకార్యాన్నైనా సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం, నిర్లక్ష్యం పెరిగిపోతుంది. ఒక్కోసారి అయితే వీరి పతనం కూడా వీళ్లే చవి చూస్తారనమాట. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని ఈజీగా బుట్టలో పడేసుకోవచ్చు. వీళ్ళ దగ్గరకు వచ్చి మీరు ఆహా ఓహో అంటే చాలన్నమాట. ఇక వీళ్ళు ఊరికే బుట్టలో పడిపోతారు. మీ అంత శక్తిమంతులు లేరు, మీ శరీరము, మీ యొక్క ఆకృతి, అసలు దీన్ని కొట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే చాలు, ఇక మేము ఇంతంతై అంటే ఏంటి, ఇంతింతై వటుడింతై అన్నట్లుగా వాళ్ళు తయారైపోతారనమాట. అంటే అలా వాళ్ళు వాళ్ళని ఈజీగా బురిడి కొట్టించేయచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక శక్తివంతమైన పెద్ద వ్యాపారాలను నిర్వహించటం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. చిన్న చిన్న విషయాల్లో వీళ్ళు తొందరగా పడిపోతూ ఉంటారు. కానీ చాలా పెద్ద పెద్ద వ్యాపారాలని నడపడంలో మాత్రం వీరిని మించిన వాళ్ళు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఆ రకంగా ఈ యొక్క మేషరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక వీరికి మనోవిశ్వాసం అనేది చాలా ఎక్కువ. సాహసం చేయటం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఒక రకంగా వీళ్ళకి అది హాబీ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మూర్ఖత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడా పెట్టుకుని నాయకత్వం వహించటం వీరికి లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు లక్ష్య సాధనలో ఎలాంటి త్యాగానికైనా అస్సలు వీళ్ళు వెనుకంజ వేయరు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రాలు, ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభం. ఖనిజాలు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాల్లో సమర్థులుగా వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞా పాటవం వలన వీరికి శత్రువులు అనేవాళ్ళు ఏర్పడతారనమాట. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడల్లో కూడా బాగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం ఉంటుందన్నమాట. దర్శన జ్ఞానం అంటే ముందుగా ఏం జరుగుతుంది అని అంచనా వేయగలిగినటువంటి సమర్థత వీరిలో ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ తరువాత చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి అదృష్ట యోగం అనేది పట్టబోతోంది. అయితే ఈ అదృష్ట యోగం ఎలా పడుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ మేషరాశి వారికి గురువు యొక్క ప్రభావం అనేది ప్రత్యక్షంగా తన రవాణా చేస్తున్నాడు కాబట్టి జీవితంలో గొప్ప ఫలితాలు ఇస్తాడు. ప్రారంభంలో అయితే అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. గురువు శుభ ప్రవాహంతో కొత్త జంటలకు సంతాన భాగ్యం కలుగుతుందన్నమాట. ఇక శని యొక్క ప్రభావం అనేది 11వ స్థానం నుంచి రవాణా చేయటం వల్ల శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం వల్ల మేష వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురువు శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కారణంగా ఏడాదిలో మొదటి 4 నెలలు కూడా కుటుంబంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు అనేవి వీరికి దక్కుతాయన్నమాట. ఆ తర్వాత నవగ్రహాల్లో రారాజుగా పరిగణించబడేటటువంటి సూర్య భగవానుడు ఉన్నత స్థితిలో వీరిని ఉంచుతాడు. కొత్త ఏడాదిలో సూర్యుడు గురువు కలిసి గొప్ప రాజయోగాన్ని కూడా ఏర్పరచబోతున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలుగనున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే వీళ్ళకి మే నెల వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ నుంచి మే నెల వరకు అనమాట. ఇక రాహువు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు కాబట్టి విదేశీ సంబంధిత వ్యవహారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. రాహు ప్రభావం అనేది శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరంగా ఉంటుంది. కొన్ని విలాసవంతమైన సౌకర్యాలు పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేయాలనుకునే వారు మంచి ఫలితాలు పొందుతారు.
కేతు యొక్క ప్రభావంతో ఆరో స్థానంలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నటువంటి కేతువు శత్రువులపై విజయాన్ని సాధించే దిశగా వీరిని నడిపిస్తాడు. ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగ్ లో ఉంటే అవి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఓడించలేరు. మేషరాశి వారు కొత్తగా ఈ ఏడాదిలో కనుక ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలను చూడగలుగుతారు. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ పూర్వీకుల నుంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. ఆర్థికంగా ఎలా ఉంటుందంటే కనుక ఆదాయ వనరులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారాలు కూడా మంచి లాభాలు వస్తాయి. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక ఆరోగ్యపరంగా మాత్రం ఈ యొక్క మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతుంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి మేషరాశి వారికి మూడు శుభవార్తలు ఏంటి అంటే, వివాహం కాని వారికి వివాహం అయ్యేటటువంటి యోగం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు చాలా బాగా వ్యాపారం జరగడంతో పాటు మంచి లాభాలు పొందుతారు. ఇంకా అదే విధంగా వీరికి అదృష్ట యోగం అనేది మనం చెప్పుకున్నాం ఇందాక, ఏ కలయిక వల్ల అదృష్ట యోగం కలగబోతుందో, తద్వారా వీళ్ళకి డబ్బు అనేది కొదవ లేకుండా వస్తుందన్నమాట. ఈ విధంగా మూడు శుభవార్తలు అనేవి ఈ యొక్క మేషరాశి వారు వింటారు. ఇక అదే విధంగా వీరికి కొన్ని పరిహారాలు చెప్పబడుతున్నాయి. అవేంటి అనే విషయానికి వచ్చినట్లయితే మేషరాశి వారికి సూచించబడుతున్న పరిహారాల విషయానికి వస్తే కనుక చాలా వరకు కూడా ఈ మేషరాశి వారికి మంచి మంచి పరిహారాలు చెప్పబడ్డాయండి. అవి గనక చేసుకుంటే ఒకవేళ తిరుగుండదు అనమాట. ఎరుపు రంగు రుమాలు ఎక్కువగా ఉపయోగించండి, మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది అది. పూజారులు, ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులు ఎవరైనా మీకు ఎదురు పడితే వాళ్ళని పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకోండి. పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు తోచిన విధంగా మీరు సేవ చేసుకోండి. సుందరాకాండ పారాయణం బాగా చేసుకోండి. శనివారాల్లో ఆలయాల పురోహితులకి బెల్లము, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేస్తే కనుక మీకు తిరుగుండదు, మీకున్న ఇబ్బందులు తొలగిపోతాయి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.